ప్రతి సమస్యకు ఒక కారణం ఉంది, అట్టి ప్రతి సమస్యకు ఒక పరిష్కారం కూడా ఉంది. సో పరిష్కారం లేని సమస్య అంటూ ఈ ప్రపంచంలో లేనే లేదు. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundhamrandi. ఈరోజు మీ కష్టాలకి బాధలకి పరిష్కారం చూపే అద్భుతమైన వ్యక్తి మీరే. అది ఎలా అనేది ఈరోజు టాపిక్. ఇప్పుడు చెప్పే విషయం మీకు కొంచెం ఫూలిష్గా అనిపించవచ్చు, కానీ నేను ఒక ఎగ్జాంపుల్ ద్వారా వివరించి చెప్తాను. నచ్చకపోతే డిస్లైక్ చేయండి, పర్లేదు, ఓకేనా? ఒక రోజులో అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అయినా మీతో మీరు టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఎవరెన్ని మాటలు చెప్పినా, ఎవరెన్ని మార్గాలు చూపినా ఆ మార్గాల్లో ప్రయాణించాల్సిన వ్యక్తి చివరికి మీరే కాబట్టి. సో అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అయినా మీతో మీరు టైం స్పెండ్ చేస్తూ ఉండండి. సో మీ లైఫ్లో కష్టాలు కానీ బాధలు కానీ ఎదురైనప్పుడు ఈ 3 క్వశ్చన్స్ మిమ్మల్ని మీరు అడగండి. ఏమిటి, ఎందుకు, ఎలా? నీ కష్టాలకి బాధలకి కారణం ఏమిటి? నీ కష్టాలు బాధలు ఎందుకు వచ్చాయి? నీ కష్టాలకి బాధలకి పరిష్కారం ఎలా? సో ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ద్వారా డిస్కస్ చేసుకుందాం. రామ్ అనే వ్యక్తి అప్పుడుగానే డిగ్రీ కంప్లీట్ చేశాడు. వాళ్ళ ఇంట్లో సడన్గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. సో ఇప్పుడు రామ్ తనని తాను ఇలా ప్రశ్నించుకుంటున్నాడు, నా బాధకు కారణం ఏమిటి అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. నేను ఎందుకు బాధపడుతున్నాను అంటే ఫైనాన్షియల్గా ఫ్యామిలీకి సపోర్ట్ ఇవ్వలేకపోతున్నందుకు. ఇప్పుడు సమస్యకి పరిష్కారం ఎలా అంటే జాబ్ చేసి డబ్బులు సంపాదించి ఫ్యామిలీకి ఇవ్వాలి. అనుకున్న విధంగానే అతను గవర్నమెంట్ జాబ్ సాధించి అత్యంత తక్కువ సమయంలోనే ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. సో ప్రతి సమస్యకు ఒక కారణం ఉన్నట్టే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం కూడా ఖచ్చితంగా ఉంటుంది. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఆ పరిష్కార మార్గాలు కనుగొనడమే. ఒక దారి మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరో దారి తెరిచి ఉంటుంది. దాన్ని గుర్తించగలగడమే విజయానికి మార్గం. Thank you for watching. Keep smiling.